డిసెంబర్ మాసమైనటువంటి పన్నెండవ నెలలో మొదటగా ఒకటవ తారీఖు శుక్రవారము చవితితో మొదలుకొని పదిహేనవ తారీఖు శుక్రవారము తదియాతో ముగిసేటటువంటి ఈ పదహైదు రోజుల కాలంలో, పదిహేను రోజుల కాలంలో తులారాశి కలిగిన వారికి ఈ పదిహేను రోజుల యొక్క అర్ధమాస ఫలిత ప్రభావాలు, ఈ సమయంలో ఎటువంటి ఫలితాలను, ఏ విషయాలలో అనుకూలతలు ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తి వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ వీడియోలో నేను ఏదైతే మీకు తెలియపరిచేటటువంటి అంశంలో ఏ ఏ అంశాల మీద మీరు ధైర్యంగా నిలబడాలి, ఎటువంటి పరిస్థితులు ఏ విధమైన ప్రభావాలు చూపించినప్పటికీ దాని ఫలిత ప్రభావం ముందస్తుగా ఎలా ఉంటుందనే దాని గురించి కూడా కాస్త మీరు అర్థం చేసుకొని దానిని మీరు దానికి తగ్గట్టుగా నడుచుకోగలిగితే మీ సమస్యకు తగ్గటువంటి ఆలోచన కూడా కాస్త అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. కనుక ఈ తులారాశి కలిగినటువంటి వారు స్త్రీ పురుషులు ఇరువురులో ఈ పదహైదు రోజులు జరిగేటటువంటి ఒక ముఖ్యమైనటువంటి సబ్జెక్ట్ ఏమిటంటే, ఈ రాశి కలిగినటువంటి వారికి ఒక్కొక్కరు కొంతమంది తెలిసి తెలియక తప్పులు చేసే పరిస్థితులు జరుగుతాయి. కొంతమంది వారికి ప్రమేయం లేకుండానే సమస్యల్లో పడే పరిస్థితులు కూడా ఎదురవుతాయి. కానీ ఒకరు వారి వ్యక్తిగత జీవితంలో చేసేటటువంటి తప్పుల వలన నలుగురిలో నవ్వులు పాలయ్యే పరిస్థితులు, కుటుంబ సభ్యుల ముందు కూడా తలెత్తుకోలేకుండా తిరిగేటటువంటి పరిస్థితులు, నాలుగు గోడల మధ్య ఎక్కడ మన పరువు ప్రతిష్టలు దెబ్బతింటాయనేటువంటి భయంతో, ఆ భావంతో ఇంట్లో జీవిస్తూ ఏం చేయాలో అర్థం కాని టెన్షన్ టెన్షన్తో కూడినటువంటి జీవితాన్ని ఒక్కొక్క రోజు ఒక వారం ఒక నెలలా గడిపేటటువంటి పరిస్థితి కలిగినటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఆడవారిలో కానీ మగవారిలో కానీ, అలాగే కొంతమందికి వారికి ఉన్నటువంటి పరిస్థితుల వలన, అంటే రుణ బాధల వలన వారి పరిస్థితులు చేదాటిపోవటము, ఎక్కువగా వారి మీద ప్రెజర్ రావటము, ఎక్కువగా ఒత్తిడి చేసి ఆ రుణాల వలన వేరే కొన్ని విషయాల్లో నష్టాలు పోయి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో బ్రతకాలా సావాలా తెలియనటువంటి ఏదైతే ఒక ఇబ్బందులతో కూడి నలుగురిలో కూడా తిరగలేని, మొహం చూయించలేనటువంటి పరిస్థితుల్లో బాధపడగలిగినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో ఆ తరహా విషయాలు కూడా ఈ వివాహం కాక భార్యాభర్తల మధ్య ఇద్దరి మధ్య అంతర్గతమైనటువంటి సమస్యలతో సతమతమై సందిగ్ధం పడే సమస్యలు, కొంతమంది ఒకరొకరిని ఇష్టపడి వివాహేతర సంబంధాల వల్ల బాధించబడేటటువంటి సంఘటనల వల్ల ఈ సమయకాలంలో, అంటే పర్టికులర్గా నేను కొన్ని నాలుగు ఐదు అంశాల మీద ఎందుకు చెబుతున్నానంటే, ఈ అంశాల్లో స్త్రీలలో కానీ పురుషుల్లో కానీ ఈ సమయకాలం వారికి ఏమనిపిస్తుందంటే, ఈ సమాజం నుంచి ఏం జరుగుతుందనే భయము, మనం చేసినటువంటి తప్పు మనకు ముందస్తుగా ఏమవుతుందో అనేటువంటి ఒక టెన్షన్ వాళ్ళని ఎక్కువగా ఆందోళనకు గురి చేయటము, ఇంట్లో వారు కొన్ని సూటిపోటు మాటలు కానీ, తర్వాత వాళ్ళ పరిస్థితిని అర్థం చేసుకోలేనటువంటి ఒక సమస్య వచ్చి పడినప్పుడు దానికి ఇంకొక నాలుగు సమస్యలు తోడవుతుంటాయి. ఒక్కొక్కసారి ఏదైతే ఒక నక్క మీద ములుగుతున్నటువంటి నక్క మీద ఇంకొక తాటికాయ పడ్డట్టుగా ఒక సమస్య మీద ఏదైతే వారు ఆల్రెడీ ఫేస్ చేస్తున్నారో దానికి ఇంకొక నాలుగైదు వైపుల నుంచి వేరే సమస్యలు వచ్చి పడేసరికి వారికి ఈ సమయకాలంలో ఎలా ఉంటుందంటే, ఎందుకు జీవించాము, ఈ బతుకు బతికేదానికన్నా చనిపోతే బాగుండనేటటువంటి థాట్స్ రావటము, తర్వాత సూసైడ్ చేసుకోవాలనేటటువంటి ప్రయత్నాలు ఎదురవ్వటము, మనసులో దుఃఖంతో కూడినటువంటి బాధ, ఎవరికి చెప్పినా అర్థం చేసుకోలేరు అనేటటువంటి ఫీలింగ్స్, ఇవన్నీ కూడా వీరిని వ్యక్తిగతంగా వారిని వారు ఏదో ఒక విధంగా ప్రమాదంలో పడేసుకునేటటువంటి సంఘటనలు ఈ సమస్యలో ఉన్నవారికి ఈ టైం కాలంలో జరగవచ్చు. ఒక్కోసారి తల్లిదండ్రులు కూడా పిల్లల వల్ల ఇలాంటి పరిస్థితి ఎదురవుతుంది ఈ టైంలో. అంటే వారు ప్రవర్తనల వలన, వారి వ్యక్తిగత జీవితాల వలన, క్రమశిక్షణను లోపించటం వలన, బిడ్డల వలన తల్లిదండ్రులు కూడా బాధపడే పరిస్థితులు ఈ సమయకాలంలో అధికంగా ఉన్నాయి. కాబట్టి ఈ టైం మీకు కేవలము మీ యొక్క రాశి కలిగినటువంటి పరిస్థితులకి ఇది అనుకూలంగా లేదు అంతే మాత్రం తప్ప ఇదే సమయం మీకు కంటిన్యూ అవుతుందని కాదు, ఇలాగే మీకు ముందస్తుగా ఉంటుందని కాదు. వచ్చిన సమస్య మీకు శాశ్వతంగా నిలబడి అలాగే ఉండి మిమ్మల్ని అదే విధంగా సుదీర్ఘంగా లోతులో పడేస్తుందనేది కాదు అర్థం. ఈ సమయకాలం బాగోలేకపోవటం వల్ల ఇటువంటి ప్రెజరు సిచ్యువేషన్ మీరు ఫేస్ చేస్తారు. కానీ ముందస్తు రోజుల్లో అంటే ఈ సమయకాలం దాటిన తర్వాత మళ్ళీ నూతన సంవత్సర కాలంలో కానీ ముందస్తు రోజుల్లో కానీ ఏ సమస్య వలనైతే మన జీవితాన్ని సమస్యల్లో పడేసుకోవాలనుకుంటున్నామో అంతకంత పదింతలు మీరు హ్యాపీగా సంచరించేటటువంటి పరిస్థితి, మీ సమస్యల నుంచి మీకు బయటపడేటటువంటి విముక్తి ఆ సమయకాలంలో మీకు ఉంటుంది. కాబట్టి ప్రజెంట్ ఈ సమయకాలం మీకు ఈ విధంగా సిచ్యువేషన్ చూపిస్తుంది. అంత మాత్రాన మీరు భయపడటం కానీ, ఆందోళన చెందటం కానీ, దాని గురించి మీరు సఫర్ అవ్వటము, లేనిపోయినటువంటి నిర్ణయాలు తీసుకునే పరిస్థితులు చేయటం కానీ ఈ రాశి కలిగిన వారు ఈ సమయంలో చేయొద్దు. ఇది ముఖ్యంగా మీకు తెలియపరచాలనే నీకు మీ విషయాన్ని మీకు పూర్తిగా నేను క్లియర్గా మీకు అర్థమయ్యేటట్టుగా ఎక్స్ప్లెయిన్ చేయటం. అలాగే కుటుంబ పరిస్థితులైనటువంటివి కొంతవరకు కొంచెం ఒడిదొడుకులుగా ఎదురైనప్పటికీ, ఒకరి నుంచి సహాయ సహకారాలు లేనప్పటికీ ధైర్యంగా జీవించాల్సిన పరిస్థితి ఈ సమయకాలంలో ఈ తులారాశి కలిగిన వారు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన అంశం. ఇక భార్యాభర్తల మధ్య కొంతమంది మధ్య వాళ్ళు ఏదో ఒక చెప్పుడు మాటల వలన, చెడు మాటల వలన, కావాలని కొంతమంది సృష్టించేటటువంటి పరిస్థితుల వలన అన్యోన్యంగా ఉన్నవారు కూడా కాస్త ఎదురు మొఖాలు అంటే ఒకరికొకరు పడని విధంగా తయారయ్యే పరిస్థితులు జరగవచ్చు.
ఆరోగ్య పరిస్థితులు మాత్రం మీకు ఈ సమయకాలం చాలా చక్కగా అనుకూలించి అనారోగ్యపరంగా ఎటువంటి కంగారు పడాల్సినటువంటి పరిస్థితులు జరగవు. కుటుంబ వ్యవహారాల్లోనూ కొంత టెన్షన్ టెన్షన్గా జీవించే పరిస్థితులు, ఆస్తి కోర్టుకు సంబంధించిన గొడవలు, పెద్దల నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులు, ఒకరి దగ్గర నుంచి ఏదైనా రిలీజ్ రిలీజ్ అవ్వాల్సిన అమౌంట్ మనకు రాకుండా ఆగిపోయినటువంటి పనులు, ఈ తరహా ప్రయత్నాలు మాత్రం కొంతవరకు మీకు శుభసూచకంగానే మారే పరిస్థితులు జరుగుతుంది. అలాగే పిల్లల యొక్క ఆరోగ్యాల విషయంలో, వాళ్ళ చదువు సంధ్యల విషయంలోనూ, పిల్లల యొక్క క్రమశిక్షణ విషయంలోనూ కొంత మనం డిస్టర్బెన్స్ అయ్యేటటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. డిసప్పాయింట్గా కొంచెం టెన్షన్ పడే పరిస్థితులు జరుగుతాయి. విదేశీ ప్రయాణాలు, విదేశాల్లో ఉద్యోగాలు చేయాలనుకునేవారు, ఇతర దేశాలకి ఫారిన్ కంట్రీస్కి వెళ్ళాలనుకునేటువంటి వారికి ఈ సమయకాలం మంచి శుభసూచకంగాను అనుకూలంగాను ఉంటుంది. ఈ రాశి కలిగిన వారు వ్యాపారంలో కొన్ని నూతన పెట్టుబడులు పెట్టడం ఈ సమయకాలంలో తప్పనిసరి అవుతుంది. అలాగే పార్ట్నర్స్ మధ్య, స్నేహితుల మధ్య ఆశించినటువంటి ఫలితాలు అంత అనుకూలంగా రావు. కాబట్టి రాశి కలిగినటువంటి వారిలో గృహాలలో శుభ కార్యక్రమాలు, ఇంట్లో ఏదైనా చేయాల్సిన పనులు పెండింగ్ పడిపోయినటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి వీరికి అనుకూలంగా మారినప్పటికీ కొంత ప్రశాంతతగా అవుతుందా లేదనేటటువంటి కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. శుభ కార్యక్రమాలు పోస్ట్ పోన్ అయినవి కూడా తిరిగి ఈ సమయకాలంలో దారిలో పెట్టే ప్రయత్నాలు జరుగుతాయి. ఆ ప్రయత్నాల్లో కూడా మీరు ముందుకు వెళ్ళే పరిస్థితులు కూడా జరుగుతాయి. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారికి ముఖ్యంగా పరుల వలన, కుటుంబీకుల వలన వారి యొక్క జీవిత విధానంలో ఏ పరిస్థితులు ప్రయత్నాలు చేసినా వారికి అనుకూలంగా మారని సమస్యలు ఏమైనా ఉంటే వాటి గురించి మీరు ఆందోళన చెందే పరిస్థితులు ఈ సమయకాలంలో చేసుకోవద్దు. కానీ వీరికి కొన్ని కొన్ని పరిస్థితులు అంటే ఇంతకు ముందు వీరు బాగున్నప్పుడు వీరి మీద జనాలు ఏడ్చిన ఏడుపు ప్రభావము, తర్వాత నరదృష్టి ప్రయత్నము, కొంతమంది నరులు కావాలని ఏడ్చే ఏడుపు అది దృష్టి ప్రభావంగా మారి ఆ దిష్టి అనేది వారిని ఎప్పుడైతే వారికి బాగోలేని సమయం కాస్త వారికి వ్యతిరేకంగా ఉన్న సమయం ఉంటుందో దీని ప్రభావం కూడా అధికంగా మీద పడటం వలన వారికి ఆ టైంలో ఆటోమేటిక్గా ఇంకా ప్రెషర్ పెరగటము, కొన్ని దృష్టిదోష గ్రహదోష ప్రభావాల వలన ముందుకు పోలేని ప్రయత్నాలు జరగటం కూడా జరుగుతుంది. అవి వీరికి కలిసి రాని సమయం అనేది పన్నెండు అమావాస్య మంగళవారము, పదమూడు ఈ రెండు తిథుల్లో మాత్రము కొంతవరకు ఇబ్బందులు, అంటే వారి మీద ఉన్నటువంటి దిష్టి ప్రభావం వల్ల కానీ చెడు ప్రభావం వల్ల కానీ కొన్ని ఇబ్బందులు సమస్యలు ఎదురవ్వచ్చు. ఆయా వ్యవహారాల్లో మాత్రం కాస్త జాగ్రత్తగా వర్తించడం, కాస్త ఆలోచించడం మంచిది. ముఖ్యంగా ఓవరాల్గా ఈ పదిహేను రోజుల్లో మాత్రం మీరు జరుగుతున్న సమయాన్ని దృష్టిలో పెట్టుకోకుండా ఇది జరిగేది ఇది నాలుగు రోజులు, ఈ పదిహేను రోజులు సమయకాలం బాగోలేకపోవటం వలనే ముందస్తు రోజులు ఇలా ఉండవు, అంతా ఇలాగే ఉండదు కదా అని ధైర్యంతో మీరు ముందుకు నడవాల్సినటువంటి ప్రయత్నం ఈ సమయకాలంలో మీరు చేయాల్సింది. ఇది గుర్తుంచుకోవాల్సిన అంశం. సర్వే జన సుఖినో భవంతు.